ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రంలో రైతులకు తూకంలో మోసం జరుగుతున్నట్టు congress పార్టీ యువ నాయకులు మాజీ ఉప సర్పంచ్ ముమ్మడి కృష్ణారెడ్డి ఆరోపించారు. నాంపల్లి మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డు నందు పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దొడ్డు రకం వరిధాన్యం కొనుగోలు కేంద్రంలో పిఎస్సిఎస్ చైర్మన్ మరియు సిబ్బంది రైతులను మోసం చేస్తున్నారంటూ విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని శనివారం జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో రైతులకు తూకంలో మోసం జరుగుతుందంటూ congress పార్టీ యువ నాయకులు మాజీ ఉప సర్పంచ్ ముమ్మాడి కృష్ణారెడ్డి ఆరోపించారు. నాంపల్లి మండల కేంద్రంలోనే వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు పిఎసిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దొడ్డు రకం వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో పిఎసిఎస్ చైర్మన్ మరియు సిబ్బంది రైతులను మోసం చేస్తున్నారంటూ విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని శనివారం జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. అదేవిధంగా ఆదివారం నల్గొండ జిల్లా నాంపల్లి మండలంలోని పిఎసిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి రైతులతో మరియు హమాలీలతో మాట్లాడి కొనుగోలు కేంద్రం నందు జరుగుతున్న అవకతవకలను తెలుసుకున్నారు. పిఎసిఎస్ చైర్మన్ తన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ రైతులను మోసం చేయడమే పనిగా ప్రభుత్వం నిర్ణయించిన దానికంటే అదనంగా తూకం వేస్తున్నారని హమాలీల ద్వారా తెలిపారు. వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో జరిగే అవకతవకలను ఉన్నతాధికారులు వెంటనే విచారణ జరపాలన్నారు. గతంలోనే పిఎసిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో సుమారు 30 లక్షల పైన అవినీతి జరిగినట్లు ఆయన ఆరోపించారు. మరలా అలాంటి అవినీతి జరగకుండా రైతులకు తగిన భరోసా కల్పించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆయన మీడియా ముఖంగా కోరారు. ఇదే విషయమై పిఎసిఎస్ చైర్మన్ గట్టుపల్లి నర్సిరెడ్డిని satya news వివరణ కోరగా మరియు వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఎలాంటి అవకతవకలు జరగడం లేదని కొందరు వ్యక్తులు కావాలని అసత్య ఆరోపణలు చేస్తున్నారని, వరి ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద పిఎసిఎస్ సిబ్బంది కానీ హమాలీలు కానీ పాల్పడినట్లయితే విచారణ జరిపి బాధ్యులపై వెంటనే చర్యలు తీసుకుంటానని అన్నారు. అదేవిధంగా రైతులకు ఎలాంటి మోసం జరగకుండా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ యువ నాయకులు మాజీ ఉప సర్పంచ్ ముమ్మాడి కృష్ణారెడ్డి, నాంపల్లి మాజీ ఉప సర్పంచ్ ఎద్దుల రాములు, సీనియర్ congress నాయకులు గాదెపాక రమేష్, రైతులు, హమాలీలు తదితరులు పాల్గొన్నారు.
తిరిగి తిరిగి ఆశలు
ఎవరు మీది? నాంపల్లి లోకలేనా? మీకన్నా ముందు వచ్చిన ఎత్తుతారు ఎవరన్నా?
ఒక కుప్ప చూపాడు, ఒక కుప్ప
అంటే మ్యాచ్ రాలేని ఎత్తలేరా? దేనికి ఎత్తలేరు?
ఇదొకటి, ఒక కుప్ప చూపి ఒక కుప్ప తీసుకో.
5 గంటల కాంచి బీఆర్ఎల్ కొడుతున్నారు, లోకల్ వాళ్ళు ఎవరు లేరు.
ఇప్పుడు సంఘబంధం వాళ్ళు ఇల్లు ఉండేది ఏంది? ఎక్కడిది సంఘమిత్ర సంఘబంధం అడవులు?
ఆవదార్చుకుని మొత్తం ఇలా బయటకు
ఈ శ్రీరాములు, శేఖర్ రెడ్డి వీళ్ళు ఉంటారు కదా ఇలా?
ఇప్పుడు ఆ యాదమ్మది ఏముంది, ఉండదు కదా.
చేసి సిబ్బంది కాకుండా
ఇది
ఎంత పెడతారు మామూలుగా?
ఐదేళ్ళు పోరాటం చేసి కలిసిపోయినారు.
ఏందా?
5 ఏళ్ళు పోరాటం చేసి కాదు, 5 ఏళ్ళు గ్రామ పంచాయతీ గురించి నిధుల కోదానిగా దాని మీద.
ఉన్న రైతులు నష్టం. ఇప్పుడు 41 కేజీ 200 పెడుతుర్రు, 40 కేజీలు 600 పెట్టాలి నువ్వు,
40 కేజీలు 200 పెట్టాలి, 41 200 పెడతారు.
200 పెట్టాలి నువ్వు, 200 పెడుతుర్రు. మరి మీరు అమలు చేస్తారు చెప్తారు రైతులకు ఎవరికన్నా?
మీరు తక్కువ పెట్టాలి కదా, అంటే మీకు పెట్టమని చెప్పారు
చెప్తలే, చెప్పలే.
ఏ మీరు ఎవరు చెప్పలే, చెప్పినారే?
వాళ్ళు?
చెప్పలే, జోకి
వీళ్ళు అమాలు కూడా ఎవరు చెప్తలేరు.
ఎవరు చెప్తారు పెట్టమని? ఎక్కువ పెట్టమని ఎవరు చెప్తారు?
ఉంచిరు ఇలా.
శ్రీరాములు లేదా చెప్తారా? యాదం ఏంటి ఇలా?
ఏదమ్మింది?
ఏం కాదు,
హలో, బుక్కింపు అది ఏంది? సంఘబంధం ఉంది మీరు తీసేసి రాలను పెద్దపురం నిందరమ్మను చేయరు, ఏమని తీసేసిరు.
ఈయన సగబంధం ఏమిటి రా ఏదమ్మది?
ఆయన పర్సనల్గా పెట్టుకున్నా, చైర్మన్ పెట్టుకున్నారు.
ఆహా, అది మనకు సంబంధం లేదు కానీ ఆయన చైర్మన్ పెట్టుకోలేదు.
ఇప్పుడు 41 కేజీ 200 ఆయన వాళ్ళు చెప్తే మీరు ఎట్లా దోకుతురు?
మీరు ఎక్కువ జోకొద్దు కదా, మీరు జోకొద్దు కదా.
మీరు ఎట్లా దోకుతురు? రైతులు మీరు ముస్తురుగా. ఇప్పుడు రైతుల కాడికి కాంట వచ్చినప్పుడు మేము ఎంతగా జోకేది ఇంత జోకుతామంటే రైతుల నిలుస్తారు.
మీకేమైనా ఇస్తారా ఎక్కువ? రమేష్, మీరు ఎక్కువ జోకుతురు అని ఇస్తారా వాళ్ళు?
ఆ బస్తా ఎంత ఉంటుంది? కాదు,
అదేనా?
నమస్కారం. నిన్న కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఈ రైతు సమస్యల గురించి ఇంతకుముందుకు ఒక 3-4 నుంచి కాల్స్ వస్తున్నాయి నాకు. అంటే మా విలేజ్ సంబంధించిన రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. లాస్ట్ టైం 2023లో కూడా ఇబ్బంది పడి చాలాసార్లు చెప్పారు. చెప్తే గతంలో నేను చైర్మన్కు చెప్పడం జరిగింది, ఇట్లా మిస్టేక్ జరుగుతుంది, కొంచెం చూసి చేయండి, ఇబ్బందికరంగా ఉంది పరిస్థితి అని చెప్తే ఆయన ఎన్నిసార్లు చెప్పినా కూడా బేఖాతరు చేస్తున్నాడు. నా మాట అసలు పట్టించుకోవట్లేదు. ఎవరన్నా రైతులు అడిగితే నేను చైర్మన్, నా ఇష్టం అంటే నేను చేస్తా, మీకేం ప్రాబ్లం అవుతుందని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అయితే ఎన్నిసార్లు చెప్పినా వినకపోవడం వల్ల నిన్న కలెక్టర్ గారిని కలిస్తే కలెక్టర్ గారు కొంచెం పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు.
ఆ గోదాం వెనకాల బ్యాక్.
దీని మీద ఖచ్చితంగా విచారణ చేస్తానన్నారు. 2023లో జరిగినటువంటి అవినీతి కూడా బయట తీస్తానన్నారు. రైతులకు తెలియకుండా ఎక్కువ జోక్కుంటున్నారని ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తుంది మనకు. ఇప్పుడు వచ్చి ఒక రైతును అయితే ఏం చెప్తున్నాడు, బస్తాకు రావాల్సిన దానికంటే ఎక్కువ జోక్కుంటున్నారు. ఆ విషయం మాకు ఇప్పటివరకు తెలియదు. అమాల వాళ్ళు అడిగితే ఎందుకు మీరు ఎక్కువ జోకుతారు, అమాల వాళ్ళు అడిగితే మాకు చైర్మన్ చెప్పిండు మేము జోకాల్సి వస్తుందని చెప్పేసి చైర్మన్ మీద చెప్తున్నారు. ఈ డబ్బులు మొత్తం కూడా ఒక బ్యాంకులో జమ చేయకుండా తన సొంతానికి వాడుకుంటా ఇష్టారాజ్యంగా చైర్మన్ బ్యాంకులు దోపిడీ చేయడం జరుగుతుంది. దీనిపైన ఖచ్చితంగా విచారణ చేపట్టి మీరు తగు చర్యలు చేయాలని చెప్పేసి కలెక్టర్ నిన్న కలిసినాం. అవసరమైతే ఆర్టీఐ కూడా పెట్టినాం. ఆర్టీఐ డీటెయిల్స్ వస్తాయి. ఈ 5 ఏళ్ళు ఏం జరిగింది, ఏం పెట్టింది, ఏం పెట్టింది తెలుస్తుంది. అభిరామ్ కూడా మొత్తం డీటెయిల్స్ తీసుకొని కంప్లీట్గా మొత్తం రైతులకు న్యాయం చేసే విధంగా ఖచ్చితంగా దీని మీద పోరాటం చేస్తాం.
మనం బిల్లు పోతే పేరు రాసియద్దు. నువ్వు అంటే సునీలు మనోజ్ కుమార్ అని పేరు రాసి వాళ్ళకి పంపిస్తుంది. పొద్దుగాల ఒక 2000 బస్తా ఉంది భూమి మీద.
ఎవరు రాసిస్తారు?
యాదమ్మ శ్రీరాములు. ఇప్పుడు మాకు సిగ్గు కొట్టే 600 బస్తా లేదు.
లోకల్
మేము ఏం పని చేయాలి? పొద్దున ఇక్కడ పొద్దున అవుతుంది. పొద్దుడికి వెళ్ళి 600 బస్తా కొట్టారు బీఆర్. మరి మేము ఏం పని చేయాలి? ఇలా ఉండి
మీరు అమలు
లోకల్ వాళ్ళు.
ఇదే కావాలి కూర్చుంటున్నాం. దేనికి మరి వెళ్ళిపోతాం కదా.
అమలు మీరు కాకుండా వేరే వాళ్ళతో చేస్తారా?
బీఆర్ మొత్తం.
అమలు ఛార్జ్ ఎంత ఇస్తారు?
మీకు అమలు ఛార్జ్ ఎంత ఇస్తారు? రైతుల కాడ అడుగుతారా ఇట్లా?
ఇవాళ బుద్ధి.
వాళ్ళకి ఎంత ఇస్తారు? బీహార్ వాళ్ళకు.
ఎవరికైనా బుద్ధి అది.
అట్లా అంటలేను, బీహార్ వాళ్ళకి ఎంత కట్టిస్తారు?
వాళ్ళు కడతాను తెలియదు. వీళ్ళు 40 తీసుకుంటారట, మనకేం బస్తాలు ఎక్కిస్తారట. అది మనకు తెలియదు. తెలిసిన విషయం ఇది. లారీలో వస్తే అంటే బీరం సాగుడిస్తారు. మరి మీరు పని చేయాలి?
ఎన్ని రోజులు పోసి?
పెద్దమ్మ, ఏం పేరు నీ పేరు? ఏ ఊరు మీది? చెప్పమ్మా, ఏంది బాధ?
ఏంది మా జోడ్లు పోక మా బాధ అవుతుంది సారు. మరి జోకే మాకు ఇంత ఎక్కువ జోకుతున్నారు కూడా మాకు తెలియదు, ఇంతవరకు తెలియదు. ఇన్నిసార్లు రోడ్లు జోకినాం కానీ మేము మాకు తెలియదు. వీళ్ళు చెప్పలే, అమ్మాలీలు వాళ్ళు చెప్పలే. మాకు చెప్పండి, మేము తెలుసు. 20 రోజులు అవుతుంది.
బస్తాలు ఇస్తలేరు.
ఇంకా బాగా నిన్న ఇస్తా అన్నారు, నిన్న ఇయ్యలేదు. ఇంకా ఇయ్యాలి ఇస్తాను, ఇవాళ ఆదివారం, ఇంకా ఇయ్యాలి ఇయ్యలేదు. ఇస్తామంటారు. ఇంకా ఎప్పుడు ఇస్తారో ఏం సంగతో. ఇక ఇన్ని రోజులు నేను ఇప్పుడు ఎందుకు లేని అని మేము సపరా అంటూ ఊరుకున్నాం. ఏం చేయాలి? మేము ఏం చేస్తాం అంతే.
ఏం పేరు పెద్ద మనిషి? పూలకృష్ణేనా? ఈ ఊరేనా మీది? ఎప్పుడు తెచ్చిన ఓట్లు మార్కెట్కు?
20 రోజులు సార్.
20 రోజులు అయిందా? 20 రోజులు అయినా ఎత్తట్లేరా మరి?
ఇక పెట్టలే కానీ ఇక నిన్న చూసింది, మేజర్ వచ్చింది, ఇలా బస్తాలు ఇస్తామని అన్నారు.
ఎక్కువ జోకే సంగతి నీకు తెలుసా?
మాకు తెలియదు సార్.
చెప్పలేదు.
ఇప్పుడు ఆయన ఇప్పుడు అన్నదాకా మాకు తెలియదు.
ఆయన మాకు తెలియదు. మరి 3-4 ఏళ్ళ సంది.